అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. రండి బాబు రండి, జెట్ ప్లేన్లు, చార్టెడ్ ప్లేన్లు, బోయింగ్ విమానాలు, రాఫెల్ విమానాలు, అగాస్టా హెలికాప్టర్లు, అన్ని రకాల బ్రాండెడ్ హెలికాప్టర్లు అగ్గువకే దొరుకును. బయటి దేశాలు పోయే అక్కర్లేదు. కోనార్కు టాకీస్ కాన్ నుంచి చక్కగా గుసాయిస్తే దిల్సుఖ్ నగర్ బస్టాండ్ కాన్నే ఉన్నది మా దుకాణం. ఏంది గట్ల బీరిపోయి చూస్తారు? బస్టాండ్ అన్నదంటే బొమ్మ విమానాలు అనుకునేరు, కాదు, మనుషులెక్కి తిరిగే విమానాలే కోటి దిల్సుఖ్ నగర్లో దొరుకుతున్నాయట కదా ఇప్పుడు. అయ్యో మీకు తెలియదా? చూడుండ్రి. ఎవల్వా సీఎం రేవంత్ సార్ ఒక్క కంపెనీ తెచ్చింది లేదు, పది రూపాయల పెట్టుబడి పట్టుకొచ్చింది లేదు, నాలుగు నౌకర్లు ఇచ్చింది లేదు అన్నది. సారు హైదరాబాద్కు అంత పెద్ద విమానాల కంపెనీ పట్టుకొచ్చి దిల్సుఖ్ నగర్లో పెట్టిండట. బయటి దేశాల కంటే బాగా డిస్కౌంట్లకే దొరుకుతున్నాయట దిల్సుఖ్ నగర్లా. ఇక రేపు అమెరికా పోయినప్పుడు అక్కడోళ్ళను కూడా మన దిల్సుఖ్ నగర్ తాను అమ్మే విమానాలే కొనుక్కోమంటారేమో. షాంపిల్ విమానం చూపించేటందుకు ఇప్పుడు దిల్సుఖ్ నగర్ కాడ కొన్న విమానంలోనే అమెరికాకు పోతాడా ఎట్లా అని ఒక్క తీరులో అనుమానాలు వస్తున్నాయట సీఎం సార్ మాటలు ఇన్నోళ్లకు.
దిల్సుఖ్ నగర్ మీకు తెలుసు, దిల్సుఖ్ నగర్ సిరీస్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు నీళ్లు ఎట్లుండేదో, ఆ ప్రాంతం ఎట్లా దెబ్బతిన్నదో. మనం ఏది కావాలన్నా కోటికో హ్యాబిట్స్కో పోయేది కొనుక్కోవాలంటే, ఇవాళ అదే దిల్సుఖ్ నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి.
ఆగో సార్ తలకాయకేమన్నా దెబ్బ తాకిందా ఎట్లా, దిల్సుఖ్ నగర్లో విమానాలేంది అని పరిశాన్ అవుతుర్రులే. మీరేంది ఇన్నోళ్ళంతా గదే షాక్ అవుతుర్రట. బొమ్మ గాలి మోటార్లు అనబోయి నిజం గాలి మోటార్లు అన్నాడా ఎట్లా అని ఆళ్ళపాటోళ్ళకే డౌట్ వస్తుందట. బొంకరా బొంకరా బోసుబాబు అంటే టంగుటూ రావాలి తాటికాయలంత పెద్దగా ఉన్నాయి అన్నట్టు హైదరాబాద్ కంపెనీలు తెచ్చినామని బొంక పోయి సార్ ఇట్లా బోర్ల పడ్డడా ఎట్లా అని ఎక్కిరిస్తుర్రట సోషల్ మీడియాల నెటిజన్లు.